ఇంత అందమైన డయాస్ ఏ స్కూల్లో ఉన్నా, ఏ ఆఫీస్లో ఉన్నా అది అదృష్టంగా భావించాలి. ఇంకా పాఠశాలలోనైతే అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ వేదిక అన్నిటికీ మూలం. సీతారాంపురం హై స్కూల్ సందర్శించడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఎమ్మెల్యే గారి కోసం అంతా సిద్ధమైంది. పాఠ్యపుస్తకాలు, యూనిఫాము, నోట్బుక్స్ అంతా రెడీ అయింది. డయాస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ డయాస్ అన్ని పాఠశాలలో ఏర్పాటు చేసుకోవాలి. కాకపోతే దాతల సహకారం కావాలనుకోండి. ఏదేమైనా ఇంత మంచి వేదికను ఈ పాఠశాలలో చూడడం నాకు చాలా బాగుంది. నిధులు సమకూర్చిన అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, సీతారాంపురం హెడ్ మాస్టర్ గారు, సిబ్బంది, సీతారామపురం స్టాఫు, అన్ని వసతులు ఉన్నాయి సార్. నడిబొడ్డున, మరిపెడ నడిబొడ్డున ఉన్న పాఠశాల. మీరంతా అదృష్టవంతులు.